ఇంకొకటే మిగిలింది, వైసీపీ వాళ్లతో వాళ్ళు దిగిన ఫోటోలు, లేకపోతే తంబలు తంబలుగా వైసీపీ భక్తులు వచ్చేశారు, వచ్చి కావాలని తొక్కిసలాట చేశారని చెప్పాల్సిందే ఒకటి మిగిలింది. ఇంకా నేను నవ్వుతా చెప్తున్నా కానీ చాలా అది అంటే ఇప్పుడు ఇంతకు ముందు జరిగిన ఇవన్నీ చూస్తే ఇలాగే ఉంది. ఇదే గనక జగన్ గారి హయాంలో గనక జరిగుంటే, క్రిస్టియన్ అయిన ముఖ్యమంత్రి హిందువులంటే నీకు పట్టదా, హిందూ సాంప్రదాయాలంటే లెక్కలేదా, ప్రభుత్వం పట్టించుకోదా అని ఈ పాటికి అసలు అగ్నిగుండం చేసేసేవాళ్ళు రాష్ట్రాన్ని. సో ఇప్పుడు హిందువులు అయ్యుండి కూడా మరి ఇప్పుడు చేయట్లేదంటే ఇప్పుడు ఏమనాలి వీళ్ళని? అసలు మరీ ఇంత నిర్లక్ష్యం అయితే ఎలా? పోయిన ఏడాది కూడా జనం ఇలాగే పోటెత్తి వచ్చారు, ఈ ఏడాది వచ్చారు. ఒకటి మీద ఒకటి మినిమం చేయాలి కదా. భక్తులు వచ్చిన వాళ్ళకి, చిన్నపిల్లలతో వచ్చి చిన్నపిల్లలు చనిపోవటం అంటే అసలు ఎంత బాధాకరం అది. ముందు దేవాదాయ శాఖ మినిస్టర్ గారు, ఆ మంత్రి గారు వచ్చేసి మాకు సంబంధం లేదు, ఇది ప్రైవేటు సంస్థ, ప్రైవేట్ వ్యక్తులది, మమ్మల్ని దోషులను పట్టకండి, మాదేమీ లేదు, మమ్మల్ని అనకూడదు మీరు, అయిపోయింది. పవన్ కళ్యాణ్ గారు ఆయన ఎక్కడున్నారో తెలియదు పాపం. నిన్న కొద్దిగా ప్యాంట్ తీసేసి ఆ నీళ్ళల్లో, బురద నీళ్ళల్లో అటు ఇటు తిరిగారు కాబట్టి మరి హెల్త్ బాగుందో బాగాలేదో అయితే నాకు తెలియదు. మరి హెల్త్ ఎందుకంటే ఆయన నిత్యం చేయరు కదా, అద్దాల మేడలో పెరిగి వచ్చిన ఆయన ఒకసారి బురదలో దిగేపాటికి తుమ్ములు, దగ్గులు, జ్వరాలు ఇవన్నీ వచ్చేస్తాయి. సనాతన ధర్మం, హిందుత్వం అసలు నేనే అన్నట్టు బిహేవ్ చేశారు. అంటే దీనికి ఎక్కడో ఈ జగన్ గారికి ముడి కట్టడానికి ఏమీ లేదు కాబట్టి మీరు బయటికి రారు. ఇంకా ఒక్క స్టేట్మెంట్ కూడా ఇచ్చిన పాపాన పోలేదు మీరు. తుఫాన్ అయిపోయింది, తుఫాన్కి అది అసలు వచ్చిందో వెళ్ళిందో కూడా తెలియదు, దానికి హడావిడి చేశారు, అయిపోయింది. పంట నష్టం జరిగింది, ఆస్తి నష్టం జరిగింది, ఇళ్లు కూలిపోయి ఉన్నాయి పాపం పేదోళ్ళయ్యి, వాళ్ళకి ఏమన్నా చేశారా లేదా? ఇక అది మాట్లాడరు, అది ఎవ్వడో ఇంతవరకు మాట్లాడలేదు, ఇక మాట్లాడరు ఆ విషయాలు. అయిపోయింది, మేము పొడి చేసాం, తీసేసాం, వచ్చే తుఫాన్ని వెనక్కి ఒక్క తన్ను దాన్ని పంపించేసాం, ఇయే కబుర్లు. చెవులు చిల్లులు పడిపోయినాయి ఈ 4 రోజులు ఆ పచ్చ మీడియాతో. అంత బాధ్యతారహితమైన పాలన నేనైతే ఎక్కడా చూడలేదు. అరే జనం అల్లాడిపోతుంటే ఓ పక్క ఏమో ముఖ్యమంత్రి గారేమో లండన్ ట్రిప్, డిప్యూటీ సీఎం గారేమో నోరు మెదపరు. ఇక దేవుడే కాపాడాలి రాష్ట్రాన్ని, ఏం చేస్తాం ఇంకా.